హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు ఇంకో కొత్త వీడియో వచ్చింది. ఏంటంటే నేను గోదాదేవిలా రెడీ అవ్వబోతున్నా. మా మమ్మీ పారాణి పెడుతుంది. అయితే నేను దాన్ని ఊదుతుంటే అది చెదిరిపోయింది ఫ్రెండ్స్. అలా ఉంటుంది నా పనులు. ఇప్పుడు మా మమ్మీ లాక్మే ఫౌండేషన్ వేస్తుంది ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే బ్రష్ తోటి ఇంకా కాంపాక్ట్లో ఉన్న స్పాంజ్ లాంటి దాంట్లో వేస్తుంది ఫ్రెండ్స్. క్రీమ్ కాంపాక్ట్ ఫేస్కి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది కాజల్ ఇంకా ఐలైనర్ ఫ్రెండ్స్. ఇది కళ్ళకి ఐలైనర్ లాగా వేసుకోవచ్చు, కాజల్ లాగా కూడా వేసుకోవచ్చు. నాది క్లాసికల్ డాన్స్ కాబట్టి ఐబ్రోస్కి ఇంకా ఐస్కి వేసుకుంటున్నా. అవి మెయిన్, అంటే ట్రాక్ చేసుకుంటే కాబట్టి. యాక్టర్ గోదాదేవి కాబట్టి ఐబ్రోస్కి ఇంకా ఐస్కి వేసుకుంటున్నా. నేను ఇందాక చెప్పా కదా ఫ్రెండ్స్, కాజల్ లాగా వేసుకోవచ్చు, ఐలైనర్ లాగా వేసుకోవచ్చు అని. అది ఇప్పుడు మా మమ్మీ ఐబ్రోస్కి వేస్తుంది ఫ్రెండ్స్. మమ్మీ అయితే ఇలా వేసింది ఫ్రెండ్స్. లిప్స్టిక్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మస్కారా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పైనుంచి ఫ్రెంచ్ స్టైల్ వేసింది, తర్వాత సవరం పెట్టి అల్లింది, తర్వాత జడగంటలు జడబిళ్ళలు పెట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేంజ్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వడ్డానం పెట్టుకున్నా ఫ్రెండ్స్. నేనైతే అరవంకి పెట్టుకుంటున్నా, మీకు పెట్టుకున్నాక చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ముక్కు పుడక, ఇవి చెవులీలు, ఇవి సూర్యచంద్రులు, ఇది హారం, ఇది నా నెక్లెస్, ఇది తలకు పెట్టుకునేది, ఇవి గాజులు, ఇది వెనక పెట్టుకునే కొప్పు, ఇది పక్కన పెట్టుకునే కొప్పు, ఇది మెడలో దండ, ఇవి తలకు పెట్టుకునే పూలు. నేను గోదాదేవిని. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు కానీ మా వీడియోస్ నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.